నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో congress ఘన విజయం సాధించిందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. నల్గొండలోని మంత్రి కార్యాలయం ఎదుట congress శ్రేణులు సంబరాలు నిర్వహించిన అనంతరం మంత్రి మాట్లాడుతూ నల్గొండను హైదరాబాద్కు దీటుగా అభివృద్ధి చేస్తామని, గెలిచిన అభ్యర్థులు ప్రజా అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో congress ఘన విజయం సాధించిందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండలోని మంత్రి కార్యాలయం ఎదుట congress శ్రేణులు సంబరాలు నిర్వహించిన అనంతరం మంత్రి మాట్లాడుతూ నల్గొండను హైదరాబాద్కు దీటుగా అభివృద్ధి చేస్తామని, గెలిచిన అభ్యర్థులు ప్రజా అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండలోని ప్రతి డివిజన్ సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికల తర్వాత మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామన్నారు. వారానికి రెండు రోజులు నల్గొండలోనే ఉండి ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ప్రతి డివిజన్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తానని వెల్లడించారు. విజయోత్సవ ర్యాలీలో గెలుపొందిన congress పార్టీ డివిజన్ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, ఈరోజు ఇటిక్యాల మంగమ్మ గారు కొత్త కార్పొరేటర్గా గెలిచి, ఏ వార్డు నెంబరు ముప్పై ఐదు వార్డుగా గెలిచిన మంగమ్మ గారు, ఇతర వంగూరు లక్ష్మయ్య గారికి, ఇతర పట్టణ ప్రజల ఆశీర్వాదం, మేధావుల ఆశీర్వాదం, అక్కా చెల్లెల ఆశీర్వాదం, congress పార్టీ కార్యకర్తల కష్ట ఫలితంగా ఇరవై ఏడు మందిని గెలిపించి మొదటి కార్పొరేషన్ కార్పొరేషన్లో గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసిన మీ కార్యకర్తలకు మీ అందరి చేతులెత్తి నమస్కారం నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరికీ సోదరులారా, నల్గొండ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని అన్ని విధాల అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. నేను కోరిన విధంగా మీరందరూ కూడా కష్టపడి రాత్రి మొదలు పదిహేను రోజులు ఈరోజు క్లియర్ మెజార్టీతో ఇరవై ఏడు మందిని గెలిపించి నాకు పెద్ద బాధ్యత పెట్టిన మీరు గెలిచిన వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ, ఇప్పుడే మోహన్ రెడ్డి చెప్పినట్టు ఓడిపోయిన వారు కూడా మీరు ఎవ్వరు కూడా బాధపడవద్దు. ప్రజల మనం నిర్ణయాన్ని స్వాగతిస్తాం. కొంత ఒకసారి ఓడిపోతుంటాం, ఒకసారి గెలుస్తుంటాం. అయినా ఇరవై ఏడు మంది గెలిచినాం. నేను మినిస్టర్గా మీ అందరికీ అందుబాటులో ఉండి నల్గొండ పట్టణాన్ని, మీ వార్డులని అన్నీ కూడా సమానంగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ ఒకటే చెప్తున్నా, మీకు ముందుగా గెలిచిన వాళ్ళందరికీ, అది మేయర్ అయినా, డిప్యూటీ మేయర్ అయినా, రేపు పొద్దున కార్పొరేటర్లు అయినా, మినిస్టర్ అయినా, నేనైనా అందరము సమానమే. మీ అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకోవడమే కాదు, నల్గొండ టౌన్ అంటే telangana మొత్తంలో హైదరాబాద్ తర్వాత ఏ నగరం బాగుందంటే నల్గొండని నిరూపిస్తానని మీ అందరి ముందు కూడా మాటిస్తున్నాను.
బాగా కష్టపడ్డారు మీరు. కొన్ని వార్డులు తక్కువ మెజార్టీతో ఓడిపోయాం, ఓడిపోతాం, కొన్నిసారి బాధ అనిపిస్తుంది. కానీ మీరెవ్వరు కూడా బాధపడొద్దు. గెలిచిన అక్కడ మీ మీ మీద గెలిచిన కార్పొరేటర్తో పాటు మీ దృష్టికి ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి. అలాగే మా నాయకులు ఉంటారు. ఈరోజు మీ అందరికి కూడా ఒకటే మాటిస్తున్నా, ఫస్ట్ మీరు చేయవలసింది మీ వార్డులో ఏ పేదవాడు బాధపడ్డా, ఏ పేద అక్కా చెల్లెల్ని ఎవరన్నా పొరపాటును దేవుని దయలేక కొందరు అనాథలుగా ఉంటారు, కొందరు భర్తను కోల్పోతారు, కొందరు పేదరికంలో పిల్లల్ని చదువుకోలేకపోతారు. అలాంటి సమస్యలు ఉంటే అభివృద్ధి ఒకవైపు మీ కార్పొరేటర్లు, మేయర్లు మీరు కూర్చొని అభివృద్ధి చేస్తారు. పేదవాడు బాధపడే సంఘటనలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. అభివృద్ధితో పాటు ప్రతి పేదవానికి కూడా అండగా ఉంటానని మీ అందరికి కూడా మాటిస్తున్నా, చేతులెత్తి మాటిస్తున్నా. తప్పకుండా నాది ఒకటే, పేదవాళ్ళ కన్నీరు పెడితే చూడలేను. అందుకనే మన గెలిచిన కార్పొరేటర్లకు కూడా చెప్తున్నా, తప్పకుండా మీరు ప్రతి సోమవారం నల్గొండలో అందుబాటులో ఉంటాను, వారానికి రెండు సార్లు వస్తాను. మీరందరూ కూడా కష్టపడి మంచి పేరు తెచ్చుకొని ముందు ముందు భవిష్యత్తులో పెద్ద నాయకులుగా కావాలని మీ అందరినీ కూడా మరొకసారి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, और मुसलमान भाई और बहनों सबको सलाम करता हूँ। आज पूरा congress पार्टी उम्मीदवार एक दो छोड़ के सबको अच्छा मिजाज से जीता है। बहुत बहुत शुक्रिया है। आपको जो वादा करे शादी खाना और जो मुसलमान भाइयों को क्या क्या होना सब करेंगे, सबको शुक्रिया अदा करता हूँ। అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మళ్ళా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే స్కూల్స్ కూడా డెవలప్ చేయాలని ఒక కార్యక్రమం తీసుకున్నారు.